రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో గురువారం నాడు పాపన్నపేట మండలంలో ఎల్లాపూర్లో గ్రామ సభలో మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ ఇచ్చిన 6 గ్యారెంటీలు ప్రజాపాలన కార్యక్రమం ప్రతి గ్రామాన ఏర్పాటు చేసి అర్హులైన వారందరికీ గ్యారెంటీలు వర్తించేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, తప్పకుండా హామీలను నిలబెట్టుకుంటామని ఎమ్మెల్యే రోహిత్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ మరియు ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి, సర్పంచులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు, ముందుగా అంటే కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్కి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి గవర్నమెంట్స్ వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. బట్ మనకి ఈసారి మాట ఇచ్చిన విధంగా తొందరగా పనులను కంప్లీట్ చేసే విధంగా ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామ సర్పంచ్కి సహకరిస్తూ, గ్రామ సెక్రటరీకి సహకరిస్తూ, అట్లాగే గ్రామ సర్పంచ్ సెక్రటరీ కూడా గ్రామ ప్రజలకు సహకరిస్తూ ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలని, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా మండల స్థాయి అధికారులు కూడా దగ్గరుండి చూసుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ఏదైనా ఇబ్బందులు తలెత్తినా మనకి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి 6th వరకు కంగారు పడకుండా ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి కోఆర్డినేటర్స్గా ఉంటున్నారో ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా కోఆర్డినేషన్తో పనిచేస్తేనే, ఎందుకంటే పెద్ద గ్రామాలు కాబట్టి చాలామంది జనాభా ఉంటారు, వాళ్ళకి ఫామ్స్ ఎట్లా ఫిల్ చేయాలో తెలియదు. కాబట్టి దయచేసి ఈ కోఆర్డినేటర్స్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రజలకి దగ్గరగా ఉండి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని, ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తద్దు. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి పథకం కూడా ప్రతి లబ్ధిదారి వారికి చేరాలి, ఇంటింటికి చేరాలి. కాబట్టి ప్రతి ఒక్కరు దగ్గరుండి చిత్తశుద్ధితో.
ఇంటికే వస్తాము, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా నేను పనిచేస్తా అని చెప్పిన గుర్తున్నదా మీకు? ఇంతకుముందు మీ ఎల్లాపూర్ గ్రామంకి వచ్చినప్పుడు మీ ఇంట్లో కొడుకులాగా, ఒక మన్మడిలాగా, ఒక అన్నలాగా నేను పనిచేస్తా అని చెప్పిన. ఆ మాట కట్టుబడి ఉంటా. ఇప్పుడే కాదు, మీరున్నంత కాలం నేనున్నంత కాలం మన సంబంధం ఇట్లనే ఉండాలా. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా మీ అందరి కష్టాలలో కూడా మరి పాలు పంచుకుంటూ మరి నేను ముందుకు పోతానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏడి మైన్స్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఇతర అధికారులకు కూడా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మా ప్రజలకి ఏ విధంగా కూడా ఇబ్బంది కాకుండా మీరు అన్ని కూడా దరఖాస్తులు మరి మంచిగా తీసుకొని వాళ్ళ కష్టాలన్నీ కూడా తీర్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా మరి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే కాదు తల్లి, మీకు ఏదున్నా ఏ కష్టం ఉన్నా మరి నేను మీ వెంటుంటా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా మరి మీ అందరి కోసం కూడా పనిచేస్తానని చెప్పి మరి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. మరి ఈ ప్రజాపాలన ప్రోగ్రాం ద్వారా మరి 5 గ్యారంటీలకి మనం దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మీకు ఇంకా వేరే ఏమన్నా సమస్యలున్నా కష్టాలున్నా అది కూడా మరి మీరు దరఖాస్తులు ఇవ్వచ్చు. ఆ దరఖాస్తులు అన్ని కూడా తీసుకొని మరి మీ అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మేము కానీ మా కలెక్టర్ గారు కానీ అందరు అధికారులకు కూడా మరి పనిచేస్తామని చెప్పి మీ అందరికి కూడా మరి మాటిస్తా ఉన్నా. ఇంకేమైనా మీకు ప్రశ్నలు ఉంటే మీరు అడగొచ్చు. ఏమైనా ఉన్నాయా ప్రశ్నలు? అడగాల? మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు అన్నప్పుడు అడగాలి కదా తల్లి, చెప్పు.
ఆయన కాళ్ళు చేతి
ఆ కాలు చేతి తిరిగిపోతే నేను ఇప్పుడు మరి సర్పంచ్ గారికి చెప్తా, మీరు కొంచెం ఎవరెవరు ఏమేమి సమస్యలు ఉన్నాయో మనం ఏ విధంగా తీర్చగలుగుతామో మరి ఆ విధంగా తీర్చుకుంటూ ముందుకు పోతాం, ఏం పర్వాలేదు. దీనికి ఈ 5 గ్యారెంటీలకు సంబంధించి మాత్రం మీరు ఇప్పుడు దరఖాస్తులు ఇవ్వండి. ఇది అధికారిక ప్రోగ్రామ్ కదా తల్లి. మళ్ళా నేను ఒకసారి వస్తాం మీ ఊరికి, వచ్చి మీ అందరితో కూడా మాట్లాడి అన్ని ఏ సమస్యలు ఉన్నా కానీ తీర్చే విధంగా పనిచేస్తాం. కాలా అవన్నీ నేను చూస్తా. ఇప్పుడు ఓన్లీ ఏంటంటే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, నేను చేస్తాను.